ఇప్పుడు సడన్గా పిఠాపురం ప్రజలు వర్మ గారిని రాబోయే ఎన్నికల్లో పోటీ చేయమని చెప్పేసి ఎందుకు అడుగుతున్నారు? మీరే పోటీ చేయండి, మీరే మాకు ఎమ్మెల్యేగా ఉండండి, వాళ్ళని వీళ్ళని ఎందుకు మేము గెలిపించుకొని మాకు ఎందుకు ఈ కష్టాలు, ఈ కర్మ, మీరు వచ్చే ఎన్నికల్లో మీరే పోటీ చేయండి అని చెప్పేసి పిఠాపురం ప్రజల్లో మాట్లాడుకుంటున్నారు. నిన్న ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది నిన్నటి నుంచి సోషల్ మీడియాలో. ఒక మహిళ వర్మ గారిని ఉద్దేశించి వర్మ గారితో మాట్లాడుతుంది, ఏమయ్యా నువ్వే పోటీ చేయి వచ్చే ఎన్నికలు అనేసి.
వేస్తారు.
మీరన్నా నిలబడండి బాబు ఈసారి.
నిలబడతా నిలబడతా.
ఆ, జగ్గేశ్వరు బాగుపడతలేదు, మీరు నిలబడండి.
అలాగే, నమస్కారం.
అంటే పిఠాపురం నియోజకవర్గం రాజకీయంగా ఎంత ఆసక్తికరంగా మారిపోయిందో ఒకసారి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయొచ్చు. పాపం కూటమి పొత్తులో భాగంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు సీట్ని ఎత్తుకొని పోయి సీట్ని తనికెళ్ళిపోయాడు. మన త్యాగరాజు వర్మ గారేమో సీటు త్యాగం చేశాడు. త్యాగం చేసినప్పటి నుంచి అక్కడ ప్రజలు ఇప్పటి వరకు బాధపడుతున్నారు. దీనికి సంబంధించిందే ఓ మహిళ వర్మ గారిని మళ్ళీ పోటీ చేయాలని చెప్పేసి కోరుతుంది. ఆ వీడియో బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీడియోలో ఆ మహిళ వచ్చే ఎన్నికల్లో మళ్ళీ బరిలోకి దిగాలి వర్మ గారు అని చెప్పేసి అడిగితే ఆయన చిరునవ్వుతో నిలబడతలేమ్మా, నిలబడతానమ్మా అని చెప్పేసి సమాధానం చెప్తూ సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ ఘటన పిఠాపురం ప్రజల్లో వర్మకి ఉన్నటువంటి ఆదరణను ఇంకోసారి చాలా స్పష్టంగా కూడా చూపుతుంది. అంటే రాజకీయ సమీకరణాలు ఎలా ఉన్నా ఆయన మీద స్థానికంగా సానుకూలత ఇంకా ఉంది అనే దానికి ఆ వీడియోనే రుజువు. దీని మధ్యకాలంలోనే పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభలో ఆ పార్టీ నేత నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా పిఠాపురంలో గబ్బులేపోయాయో చూసాం. పవన్ కళ్యాణ్ గారి విజయానికి రెండే ప్రధాన అంశాలు, ఒకటి పవన్ కళ్యాణ్, రెండోది పిఠాపురం ప్రజలు, పవన్ కళ్యాణ్ అభిమానులు అని చెప్పేసి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ విజయానికి తానే కారణం అని చెప్పేసి ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ అని చెప్పేసి నాగబాబు గారు ఒత్తి మరీ వాళ్ళు చెప్పాడు. ఇప్పుడు ఆ విధంగానే జనసేన పార్టీ నాయకుల్ని కూడా రాబోయే ఎన్నికల్లో ఒత్తి మరీ గుద్దేసేట్టుగా కనిపిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రం తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు, మామూలు గుడి కాదు. ఇటీవలే ఖాళీ అయినటువంటి ఐదు ఎమ్మెల్సీ స్థానాల్లో వర్మ గారికి చోటు ఇవ్వలే, చోటు దక్కుతుందని చెప్పేసి అందరూ భావించారు. లిస్టులో ఆయన పేరేలే. ఇది కూడా పిఠాపురం ప్రజల్లో ఒక తీవ్రమైనటువంటి ఆగ్రహ ఆగ్రహం కూడా తెప్పిస్తుంది కూటమి ప్రభుత్వం మీద. ఎస్పెషల్ చెప్పాలంటే వర్మ గారి అనుచరులకు. మొన్న చూసాం, ఆ తెలుగు ఆ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి ఆయన పిఠాపురంలోకి వెళ్తే తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా తరుముకున్నారు, మామూలుగా కాదు తరుముకున్నారు, అంటే పారిపోయాడు ఆయన.
ఇప్పటికిప్పుడు ఇండిపెండెంట్గా వర్మ గారు నిలబడిన ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం, ఆయన మీద ఉన్నటువంటి సానుభూతిని సానుభూతి వల్ల ఆయన గెలిచినా గెలిచేస్తారు. ఇప్పుడు వర్మ గారు రెండు అంశాలతో పాటు ఆయన నియోజకవర్గ ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం, ఆయన మీద సానుభూతిని పెంచేశాయని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఈసారి సీటు ఎవరికి త్యాగం చేయకుండా తానే అభ్యర్థిగా నిలబడాలనే డిమాండ్ కూడా పెరిగిపోయింది, పెరిగిపోతూ ఉంది. ఇంకా ఇప్పటికిప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడిన భారీ మెజారిటీతో గెలుపొందుతాడు అని చెప్పేసి పిఠాపురం ప్రజలే చాలామంది చర్చించుకుంటున్నారు. సో రాబోయే ఎన్నికల్లో వర్మ గారు కానీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. అప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఏ నియోజకవర్గానికి వెళ్ళాలా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారికి అయితే కుప్పం అయితే పర్మనెంట్, జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల పర్మనెంట్. కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పర్మనెంట్ అయినప్పుడు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం పర్మనెంట్ అవ్వాలి కదా. మరి రాబోయే ఎలక్షన్లో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తాడా అంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. మరి చూడాలి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు అంటే మళ్ళీ వాళ్ళ పొత్తుల్లో వెళ్ళినా కానీ పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తాడు, వర్మ గారికి అవకాశం దొరకదు. ఒకవేళ వర్మ గారు అక్కడ నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మాత్రం బొక్క ఎవరికి పడాల్సిన వాళ్ళకి గట్టిగా పడుతుంది. ఎనీహౌ రాబోయే ఎలక్షన్ మాత్రం పిఠాపురంలో కొంచెం రసవత్తగానే ఉండొచ్చేమో. మరి చూద్దాం. వర్మ గారిని అయితే ఆ ప్రజలు అయితే కోరుకుంటున్నారు, అయ్యా వచ్చే ఎన్నికల్లో అయినా పోటీ చేయ్యా, మిమ్మల్ని మేము గెలిపించుకుంటామని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఆ వీడియో ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు.
వేస్తారు.
మీరన్నా నిలబడండి బాబు ఈసారి.
నిలబడతా నిలబడతా.
ఆ, జగ్గేశ్వరు బాగుపడతలేదు, మీరు నిలబడండి.
అలాగే, నమస్కారం.